సార్, వాస్తవం మాట్లాడుకుందాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పబ్లిక్ 100% ఇబ్బంది పడతా ఉన్నారు. అనుకున్న స్థాయిలో మీ పార్టీ ఫోకస్ చేస్తుందా?
మీరు ఒకటే మళ్ళీ నేను క్లారిటీగా అనుకున్న స్థాయిలో ఫోకస్ చేస్తుందంటే మేము ఒకటేమో జాతీయ స్థాయిలో మోడీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మోడీ గారి ప్రభుత్వం చేస్తున్నట్టు ప్రతి కార్యక్రమాన్ని ప్రజలు తీసుకుపోతుంది. ఎప్పుడు రేవంత్ రెడ్డి నెగిటివ్ అనే పాయింట్ కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం నెగిటివ్ అని మీరు ఏమి చేయకపోయినా కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్గా ఉంటుంది. ఇక దాని అయిపోయింది. కాంగ్రెస్ పార్టీని నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎవరు గెలిపేయలేరు. కానీ మేము సంస్థాగతంగా పెరగాలి, మేము ప్రజల మధ్యలో పెరగాలి, మేము మోడీ గారి ప్రభుత్వం చేస్తుంటే మేము ఎగ్జాంపుల్ చూపించాలి కదా, మోడీ ప్రభుత్వం ఏం చేసింది అనేది అది కూడా చూపించాలి. మూడో అంశం ఏంటంటే మేము ప్రజల మధ్యలో పోతున్నాం. ఇంకా మా సంస్థాగత నిర్మాణం పూర్తయిన తర్వాత ఇంకా సమయం 3.5 సంవత్సరాలు ఉంది, ఇప్పుడే ఇంకా అయిపోలే. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే ఎన్నికల దీంట్లోకి పోరు కదా. మేము రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలను మేము ఒక సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా ఇప్పుడు ఇమ్మీడియట్ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాము. రాబోయే మా సంస్థాగత నిర్మాణం అయిపోయింది, కొత్త రాష్ట్ర అధ్యక్షుడు ఎనీ మూమెంట్ రావచ్చు, 15 రోజులు నెల రోజులు ఏదో టైంలో వచ్చేస్తారు. అయిపోయిన తర్వాత మా రాష్ట్ర కమిటీ కూడా నిర్మాణం అవుతుంది. దాని తర్వాత ప్రజా ఉద్యమాలే ప్రజా ఉద్యమాలు ఉక్కిరి బిక్కిరి చేసేస్తాం రేవంత్ రెడ్డి గారిని.
అంటే కొత్త అధ్యక్షుడు ఎన్నికైతేనే
కాదు అంటే మా సంస్థాగత నిర్మాణం పూర్తి ఇంకా అవుతుంది. ఇంకా మా ఇంకో కొన్ని మండలాల యొక్క మా మండల అధ్యక్షుల ఎంపిక జరగాలే. దాని తర్వాత మా జిల్లా కమిటీల యొక్క ప్రక్రియ పూర్తి కాలే. ఇంకా జిల్లా ప్రెసిడెంట్ నియామకం అయింది ఇప్పటిదాకా. జిల్లా ప్రెసిడెంట్, జిల్లా ఆఫీస్ బేరర్స్, జిల్లా అధ్యక్ష, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, ఇంకా ఇది ఈ ప్రక్రియ పూర్తి కాలే ఇంకా. ప్లస్ మా మెంబర్షిప్ వెరిఫికేషన్ అది కూడా కంప్లీట్ కావాలి. ఇదంతా ఇంకా నెల రోజులు పడుతుండొచ్చు.
కానీ చాలా మంది అడుగుతున్నట్టు అధ్యక్ష పదవి
అడుగుతారు, కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతాయి. అయినప్పుడు ఎవరికి ఎవరికి అవకాశం ఉంటే అలా అవుతారు. పెద్ద పార్టీలో అధ్యక్షుడితోటే పార్టీ నడవదు కదా, మా సిస్టమ్ వ్యవస్థతో నడుస్తాయి కదా. జిల్లా అధ్యక్షులు అయిపోయినారు, జిల్లా కమిటీలు కాలే ఇంకా.
ఓకే.
జిల్లా కమిటీలు షార్ట్లీ పూర్తి అవుతాయి. జిల్లా కమిటీలు పూర్తయి మా రాష్ట్ర అధ్యక్షుడు పూర్తయి రాష్ట్ర కమిటీ కూడా పూర్తయితే మేము brs ను కాంగ్రెస్ను ఇద్దరిని ఉక్కిరి బిక్కిరి చేస్తాం. ఇంతవరకు పక్కా చెప్పుకోగలం, ఉక్కిరి బిక్కిరి చేస్తాం.
ఓకే.
ప్రజా సమస్యల మా ఈసారి పోరాటం అద్భుతంగా ఉంటుంది. అసలు వీళ్ళని మెసనీయకుండా చేయగలుగుతాం, పక్కా చేస్తామనే విశ్వాసంతో మేము పనిచేస్తున్నాం.
ఓకే.